నేను వచ్చాను, చెప్పాను, మీరు విన్నారు, మర్చిపోతే మాత్రం చాలా సమస్యలు వస్తాయి. నేను చెప్పింది 10 మందికి మీరు చెప్పాలి, నేను చెప్పింది మీరు కూడా ఆచరించాలి. అప్పుడే ఇది ఒక ఉద్యమ స్ఫూర్తితో మనం ముందుకు పోతాం. దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది మనందరి మంచి కోసం చెప్తున్నా, నా ఒక్కడి కోసరం కాదు. ఈరోజు ఏదైతే నేను మొన్న వరదలు వస్తే ముందుకెళ్ళామో, ప్రపంచం ఎట్లయితే స్ఫూర్తినిచ్చారో, రాబోయే రోజుల్లో కూడా ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేద్దాం, అందరం కలిసి పనిచేద్దాం. మన లక్ష్యం కోసం అది సాధించే వరకు ఆలోచించి పనిచేస్తే లక్ష్య సాధన ఈజీ. దానికి కూడా ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఒకసారి గట్టిగా మనందరం కూడా డ్వాక్రా సంఘాలు డబ్బులు తీసుకున్నాం.
నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. మళ్ళా డ్వాక్రా సంఘాల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాన్ని ఒక ఎంఎస్ఎంఈ పరిశ్రమ కేంద్రంగా తయారు చేస్తా. మీ యొక్క స్ఫూర్తి, మీ కష్టం నాకు బాగా ఐడియా ఉంది. మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను మా డ్వాక్రా సంఘాలకు అని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా. వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి కానీ నెక్స్ట్ లెవెల్కి ఏం చేయాలన్నా వాళ్ళకి ఐడియా లేదు. అదే ట్రైన్ చేస్తా, మళ్ళా అలాంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతాం. ఈరోజు ఏవైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా శానిటరీ వర్కర్స్ ఉన్నారు, వారికి కూడా ఈరోజు ఒకే అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. మొత్తం శానిటరీ వర్కర్స్కి అందరికీ, స్వచ్ఛ సేవకులందరికీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా క్రియేట్ చేస్తాం. వాళ్ళ పిల్లల్ని చదివిస్తాం. వాళ్ళని కూడా ఆర్థికంగా పైకి తేవడానికి ఏమేం చేయగలుగుతామో అవన్నీ తయారు చేసి ప్రాధాన్యత క్రమంలో వాళ్ళ కార్యక్రమాలు చేపట్టి వాళ్లకు మెరుగైన జీవితాన్ని ఇవ్వడానికి, మెరుగైన జీవన ప్రమాణాలు పెంచడానికి ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు. Thank you.
Chandrababu Naidu గారికి ధన్యవాదాలు. సార్, మీరు ఈరోజు ఒక చక్కటి స్ఫూర్తిని ఇచ్చారు మాకు. మొన్న వరదల్లో, కృష్ణా జిల్లాకు వచ్చినటువంటి వరదల్లో వారు చేసినటువంటి సేవలు అది అనితర సాధ్యం. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక్క నిమిషం, అవార్డ్స్
ఇప్పుడు స్వచ్ఛ సేవకులకు స్వచ్ఛతే సేవ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే సత్కారం. కటారి జానకి లక్ష్మి స్వచ్ఛ సేవకురాలు, ఈమెకు దుశ్శాలువతో సత్కరించి గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రశంసా పత్రాన్ని అందజేస్తూ ఉన్నారు. తదుపరి బంగార విజయలక్ష్మి, శ్రీమతి బంగార విజయలక్ష్మి, ఆమె సేవలకు గౌరవ ముఖ్యమంత్రి గారు దుశ్శాలువతో సత్కరించి ప్రశంసాపత్రాన్ని అందజేస్తూ ఉన్నారు. శ్రీ దలాయి దుర్గా ప్రసాద్, శ్రీ దలాయి దుర్గా ప్రసాద్ వారి సేవలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సత్కారం ఇది. ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అన్న మదర్ స్ఫూర్తితో. అలానే ఓసూరి శ్రీనివాస్, ఓసూరి శ్రీనివాస్ దుశ్శాలువతో సత్కరించి వారికి ప్రశంసాపత్రాన్ని అందజేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. స్వచ్ఛ సుందర చల్లపల్లి 10 సంవత్సరాలుగా సుమారుగా.